Hi, hello, welcome to Rudra News. ఒకప్పుడు దేశంలోని సిలికాన్ వ్యాలీగా రూపాంతరం చెందిన బెంగళూరు నగరానికి వెళ్లి వ్యాపారాన్ని స్టార్ట్ చేసేందుకు అనేక టెక్ రంగంలోని కంపెనీలు ఉత్సాహం చూపేవి. అయితే కాలానుగుణంగా hyderabad వంటి నగరాల్లో IT పరిశ్రమకు కేంద్ర బిందువుగా మారేందుకు చేసిన ప్రయత్నాలు కర్ణాటకను రేసులో వెనక్కి నెట్టేశాయి. టాప్ గ్లోబల్ కంపెనీల నిర్ణయాలు సైతం ఇదే విషయాన్ని చెబుతున్నాయి. దశాబ్దాలుగా టాప్ టెక్ కంపెనీలకు ఇండియాలో బెస్ట్ డెస్టినేషన్ గా బెంగళూరు ఉన్న సంగతి తెలిసిందే. కర్ణాటక ప్రభుత్వం ప్రోత్సాహాలు ఇస్తున్నప్పటికీ కొన్ని పరిష్కరించలేని కారణాలతో పెద్ద డేటా సెంటర్లను ఏర్పాటు చేస్తున్న కంపెనీలు బెంగళూరుకు దూరంగా వెళ్లిపోతున్నాయి. వాస్తవానికి డేటా సెంటర్లను ఏర్పాటు చేసే కంపెనీలు చూసే ప్రధాన విషయాలను గమనిస్తే భూమి ధర, లేబర్ ఖర్చులు, విద్యుత్ ఖర్చులు, నిరంతరాయంగా విద్యుత్ లభ్యత వంటివి ఉంటాయి. వీటికి అదనంగా ప్రభుత్వ ప్రోత్సాహాలతో పాటు power cables, landing station, fibre కనెక్టివిటీపై దృష్టి ఉంటుందని రియాలిటీ కన్సల్టింగ్ సంస్థ కొల్లియర్ పేర్కొంది. డేటా సెంటర్ల ఏర్పాటుకు బెంగళూరులో ప్రతికూలంగా ఉన్న అంశాలను గమనిస్తే భారీగా ఉన్న భూమి ధరలు, అధిక విద్యుత్ ఛార్జీలతో పాటు లేటెన్సీ సమస్యలు నగరాన్ని ఉత్తమ ఎంపికల జాబితా నుంచి తొలగిస్తున్నాయి. కొత్తగా డేటా సెంటర్లు ఏర్పాటులో 80%కి పైగా వాటాను ముంబై, చెన్నై నగరాలు సొంతం చేసుకున్నాయి. ముంబై, చెన్నై నగరాలు 80%కి పైగా వాటాను సొంతం చేసుకున్నాయి. అలాగే చెన్నై, ముంబైలు భారతదేశంలో డేటా సెంటర్లకు ప్రముఖ ప్రదేశాలు. వ్యూహాత్మక భౌగోళిక స్థానంలో ఉండటం ఈ నగరాలకు కలిసొస్తున్న అంశం. ఇవి ఇండియా నుంచి డేటా ఎగ్జిట్ పాయింట్లుగా పనిచేస్తున్నాయి. సముద్రం కింద కేబుల్స్ ద్వారా అద్భుతమైన కనెక్టివిటీని అందించడం ఈ నగరాలకు కలిసొచ్చే అంశంగా ఉంది. ఇదే క్రమంలో డేటా సెంటర్ల ఏర్పాటులో బెంగళూరు మార్కెట్ మెచ్యూరిటీ కూడా కంపెనీని వెనక్కి నెడుతుందని నిపుణులు చెబుతున్నారు. ఈ విషయంలో బెంగళూరు కంటే hyderabad ముందంజలో ఉందని వారు చెబుతున్నారు. తెలంగాణ డేటా సెంటర్లకు అందిస్తున్న ప్రోత్సాహాలతో పాటు తక్కువ రేటుకు భూమి అందుబాటులో ఉండడం, విద్యుత్ ఖర్చులు తక్కువగా ఉండడం కలిసొస్తుందని వారు చెబుతున్నారు. అలాగే డేటా సెంటర్లను ఆకర్షించడానికి బెంగళూరు చాలా లేటుగా ప్రయాణాన్ని ప్రారంభించడం కూడా మరో కారణంగా వారు చెబుతున్నారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా క్లౌడ్ కంప్యూటింగ్ పెరుగుతున్న నేపథ్యంలో వేగంగా డేటా ప్రాసెసింగ్ ట్రాన్స్ఫార్మర్ కీలకంగా మారిపోతుందని నిపుణులు చెబుతున్నారు. దీనికి నిదర్శనం fibre path monitoring and patrolling బృందాలు. ఇంజనీర్ల పాత్రలకు దశాబ్దాల కాలంగా పెరిగిన డిమాండ్ దీనికి అద్దం పడుతుందని వారు చెబుతున్నారు. ఇలాంటి మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.